Pushpa అంటే నేషనల్ అనుకుంటీరా, ఇంటర్నేషనల్.
హాయ్ గైస్ అందరికి, ఈ రోజుటి ఈ వీడియో టాపిక్ ఏంటి అంటే పుష్ప బండ్లు వేసుకొని పుష్ప స్లాంగ్ తో అయితే వీడియో చేయబోతున్నా. అండ్ ఇక్కడ అకౌంట్ చూసుకున్నట్లయితే ఇది నా అకౌంట్ కాదు, ఇది మా గిల్డ్ మేట్ అకౌంట్ అనమాట. అంటే నాకు ఫ్రీ ఫైర్ కి డబ్బులు పెడతాం ఇష్టం లేదు, అందుకని మా గిల్డ్ మేట్ అకౌంట్ లో బండ్లు ఉంది, అలాగే డైమండ్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ అకౌంట్ లో అయితే ఆడుతున్నాను. మీరు మాత్రం ఇలాంటి ఈవెంట్స్ కి డబ్బులు ఒక్క రూపాయి కూడా పెట్టకండి, ఇలాంటి ఈవెంట్స్ చాలానే వస్తూ ఉంటాయి. ఇప్పుడు మొత్తానికి పుష్ప బండ్లతో ఆడాలి కాబట్టి పుష్ప ఎమోట్ కూడా తీద్దాం అనుకుంటున్నా. ఇక్కడ ఫస్ట్ స్పిన్ కి ఏం రాలేదు, సెకండ్ స్పిన్ కూడా చేసాం. నాకు తెలిసి లాస్ట్ వరకు ఇవ్వడు అనుకుంటున్నా, ఇవ్వలేదు. మళ్ళీ థర్డ్ స్పిన్ కూడా చేస్తున్నాం, ఇది కూడా ఇవ్వడు అనుకుంటున్నా, ఇది ఇవ్వలేదు. అండ్ ఇప్పుడు సిక్స్టీ నైన్ డైమండ్స్ అంట, బాబోయ్ ఇది లాస్ట్ వరకు వెళ్ళేటట్టుంది. సో గన్ కూడా పర్మనెంట్ రాలేదు. సరే ఈ స్పిన్ కూడా చేసేద్దాం, నాకు తెలిసి లాస్ట్ వరకు ఇవ్వడు బ్రో, ఫ్రీ ఫైర్ వాడు తెలిసిందే కదా, డైమండ్స్ అన్నీ లాగుదామనే చూస్తాడు. సో ఇప్పటికి కూడా ఇవ్వలేదు. ఇంకా లాస్ట్ ఫోర్ స్పిన్సా, యా లాస్ట్ ఫోర్ స్పిన్స్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడైనా వస్తే, అరే ఇప్పుడు కూడా ఇవ్వలేదు బ్రో. సర్లేండి ఇంకా ఈ స్పిన్ కూడా చేసేద్దాం. ఇంకా లాస్ట్కి యో మొత్తానికి ఎమోట్ ఇచ్చేసాడు. మామూలుగా ఉండదు, మన హ్యాండ్స్లో మొత్తం లక్కే ఉండిద్ది.
हरगिज झुकेगा नहीं।
పుష్ప పుష్పరాజ్ ఎవ తగ్గేదేలే, ఎవడైనా గాని వదిలేదేలే. ఎంతమందైనా రాని ఎవ వెళ్ళిపోయేదేలే. నేనా ఈ పీక్లో ఆడిని కాదు వచ్చినది, ఈ పీక్ని ఏలడానికి వచ్చిన. ఈడ పుష్ప దిగినాడంటే అందరినీ చంపుతాడని అర్థం. వీడికి హెచ్చి ఆట కొట్టగానే బేరమని పడ్డాడే. ఒరే ఒరే ఒరే, నా చోటుకొచ్చి నా చేతిలో సావకుండా వాడెవడి చేతిలో సత్తేంద్రా? వత్తనా ఆగరా, నేను వత్తనా. నువ్వు ఎవడైనా గాని ఎవ వదిలేదేలే. పుష్ప అంటే నేషనల్ అనుకుంటివా, ఇంటర్నేషనల్. పీక్ మొత్తం ఖాళీ అయిపోయి ఉన్నదే, నేను కొట్టింది రెండు కిల్లే. ఈడే ఒర్రే పసుపు నెంబర్ జాయిగా పడిపోయినాయి. ఈడా అందరూ అయిపోయినట్టున్నారు, మనం వేరే దిక్కు పోదాం. ఒరే పుష్ప పుష్ప గారిని కిలుకుతారు నువ్వు. ఒరే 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 ఈడెవడరా? పుష్ప గారిని వెనకమాల నుండి కొడితే ఎట్లుంటుందో తెలిసినా సార్ నీకు? నాకు తెలీదు, ఆగు చూపిస్తా. ఈడి ఈ పక్కనే కదా ఆగునున్నది, ఈడికి అయిపోయింది. ఒరే మ్యాక్సిమంతో రప్ప రప్ప కొడుతున్నాడు. ఈ రప్ప రప్ప కాదు, నేను ఆడతా చూడరా నీకు, రప్ప రప్ప కొడతా రారా. ఒరే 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 ఏంది వీడు ఎంత తగ్గించినాడు బ్లడ్? ఇడికి ఇలా కాదు, రప్ప రప్ప కొరికే వరకు ఈడికి ఇట్టగా ఉండిద్ది. అయ్యా ఏంది రిదు, నా యాలి నన్నే లేపేద్దామని చూస్తాడు ఈడు. రక్తం అయిపోయినాదా అది? అయిపోయావా అయిపోయావా అయిపోయావా? ఈడున్నది పుష్పరా పుష్ప. ఈ పీకంతా ఈ పుష్పగాడిదే. జుగగన ఈ సాలా. ఒరే ఒరే ఇదేంద్ర ఇలా జారుతుంది? అరే దిగరా ఏమి ఒరే, అరే ఆడి పడిపోయింది దిగట్లా, దిగరా. ఓ అమ్మాయి కార్ల మీద కార్లు తిరుగుతానే ఉండాయి. దమ్ముంటే పట్టుకోరా కారోడా, పట్టుకుంటే ఇంకా రాను పీక్ కూడా.
దమ్ముంటే పట్టుకోరా షెకావత్, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్. ఫైర్ కదా, వైల్డ్ ఫైర్.
ఇప్పుడు సరుకు తాటాకి పోతా ఉండా. ఇప్పుడు నా సరుకు యాడున్నా గాని వదిలేదేలా. అది ఏడు సముద్రాల మీద ఉన్నా, ఏడు సంద్రాల మీద ఉన్నా, ఏడు రోడ్ల అవతల పక్కున్నా వదిలేదేలా. ఇక్కడ షెకావత్ సారు వాళ్ళ మనిషిని పెట్టిపోయి ఉన్నాడు. అన్ని చంపి గాని నేను పోనే నుండి సావరా సావ్. పుష్పగాడితో పెట్టుకుంటే ఎట్లా ఉండిద్దో తెలుసు కదా నీకు. ఆ లోన్ వేస్తుండా అని ఇప్పుడు నా వెనక పోలీస్ టీములు ఆ లోళ్ళు ఓయమ్మ చాలా మంది వెనక పడతా ఉండారు. ఈ షెకావత్ కూడా వచ్చేస్తా ఉండాడు నా వెనక. నా పానం పోయినా నా సరుకు మాత్రం వదిలేదేలా. ఊరికే ఇక్కడ చాలా ఫైట్లు అవుతా ఉండాయి అబ్బి. ఇక్కడ నేను కాకుండా ఇంకా చాలా మంది వచ్చి ఉండారు. నా ప్రాణం పోయినా పర్లేదు, ఈ సరుకు మాత్రం ఎవరికి ఇచ్చేదేలా. షెకావత్ కూడా వచ్చేస్తా ఉండాడు. ఊరి ఈడెవడు? ఎవడెవడరా ఎటు కాల్చేది? అయిపోయా అయిపోయా అయిపోయా.
ఒరే ఒరే ఎంత మంది ప్లాన్ వేసి ఉండారా నన్ను చంపేనీకి, నన్ను లేపేద్దామని ఫిక్స్ అయిపోయి ఉండారా మీరు. వత్తన్నా వత్తన్నా ఆగండ్రా, ప్రతి అద్దనాకి అద్దం చెప్పి గాని పోను ఈడకెళ్ళి. ఆ నా సరికే తగల పెడతారా మిమ్మల్ని, రప్ప రప్ప కలిసితారు, రప్ప రప్ప సవరా. ఎడా చూసినట్టయితే తొమ్మిది మందిని నరికినాను, ఇంకా ముగ్గురు మాత్రమే బతుకున్నారు. ఆ ఇద్దరిని కనుక వేసేసినానంటే ఆ మిగిలిన సరికి అంతా నాదే. అరే వీడెవడో సరికి తీసుకెళ్తా ఉన్నాడు, ఈయన్ని వేసేస్తా ముందు. రెండు సరుకులు వెళ్తా ఉన్నాయి, నువ్వు సావరా. ఓరయ్యా లాన్ మీద పెడితే నాకు తెలవదనుకున్నావా? పుష్పరా ఇక్కడ పుష్ప. ఏ బిడ్డ ఈ సరికంతా నాదే అడ్డా. టాన్ టాన్ టన్ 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 టాన్. ఇప్పుడు దీని మీదకి నిన్ను రప్ప రప్ప కాల్చుతారా? ఊరి చూసిండాడా ఇడు? చూసినాడు చూసినాడు, ఈయనైనా చంపేదాకా వదలను. ఒరే రెండు వందలు పడి ఉండదు గారా, అయిపోయాడా? ఆ అయిపోయి ఉంటాడు, సోనియా పడి ఉంటది. Tan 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 tan. ఏ ఇంకా రాలేదేందిరా కిల్లు? ఒరే ఒరే ఒరే
ఇప్పుడేం చేస్తాడు మీ hero? Will he give up?
ఏం జరిగిందో తెలియాలంటే పార్ట్ త్రీ చూడాల్సిందే. అంత లేదురా, లెగగానే రప్ప రప్పలాడిచ్చాడురా.